అరే డీలు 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 డిల్లమ్మ నాగులో, అరే గల్లు మనాలేదే గజ్జల్ల నాగులో. అరే డీలు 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 డిల్లమ్మ నాగులో, గల్లు మనాలేదే గజ్జల్ల నాగులో. లోకమాయము ఎప్పుడు, అయ్యయ్యో కలియుగమాయము ఎప్పుడు,
అయ్యయ్యో కలియుగమాయము ఎప్పుడు,
లోకమాయము ఎప్పుడు, అయ్యయ్యో కలియుగమాయము ఎప్పుడు.
ఎప్పుడు, అయ్యయ్యో కలియుగమాయము ఎప్పుడు.
యుగమార జగమార కల్లా కలియుగమారే,
యుగమారే జగమారే కల్లా కలియుగమారే,
యుగమార జగమారే కల్లా కలియుగమారే.
యుగమారే జగమారే కల్లా కలియుగమారే.
వెనకటి పెద్ద అయ్యలంత అంతుదోది కట్టుకొని,
ఎంతటి పెద్ద ఎలంత అంచుదోది కట్టుకొని
వెనకటి పెద్ద అయ్యలంత అంతుదోది కట్టుకొని, తెల్లంగి వేసుకొని మొదలట వారేసుకొని ఒంటి పోతంటే దేవుని ఓలగలవాడే.
కట్టుకొని యోగమాయము ఎప్పుడు, అయ్యయ్యో యోగమాయము ఎప్పుడు,
లోకమాయము ఎప్పుడు, అయ్యయ్యో కలియుగమాయము ఎప్పుడు.
యోగమాయము ఎప్పుడు, అయ్యయ్యో కలియుగమాయము ఎప్పుడు.
ఈనాటి నా అన్నలు అంత దోతి కట్టరాయే,
ఈనాటి నాన్నలు అంతతోది కట్టరాయే,
ఈనాటి నా తమ్ములు అంత అంగి తొడగరాయే.
ఈనాటి నా తమ్ముడు అంత అంగి దొరకరాయే.
తాలిసాల నంగిలా సాతకాల నంగిలా,
అంగిలాయే సాతగాళ్ళ లింగిలాయే అంగిలాయే లింగిలాయే అంటే
తాలిసాల నంగిలా సాతకాల నంగిలా. రారా రారా పెళ్లికి పోదామంటే లింగారా వారేసి లావు బర్రెలే వంగుతాండ లావు వరే సునీదారం వెంబడాయ.
వేసుకొని అయ్యయ్యో కలియుగమాయము ఎప్పుడు,
అయ్యయ్యో కలియుగమాయము ఎప్పుడు.
అయ్యయ్యో కలియుగమాయము ఎప్పుడు.
వెనకడి పెద్దవ్వలంత పదరముళ్ళ చీరగట్టి,
ఎక్కడ పెద్దవరంత పదరముల చీరగట్టి
వెనకడి పెద్దవ్వలంత పదరముళ్ళ చిన్నగా సిగ ముడుచుకొని సిగ నిండా వంటి పోతంటే దేవత లెక్కగన వాడే.
చీరగట్టి పూగట్టి అయ్యయ్యో కలియుగమాయము ఎప్పుడు.
ఈనాటి నా అక్కలు అంత చీర కట్టరా,
ఈనాటి నా అక్కలు అంత చీర కట్టరాయ,
ఈనాటి నా చెల్లెలు అంత రైక తొడగరా.
ఈనాటి నా చెల్లెలు అంత రేఖ దొరకరాయ.
రోజుకొక్క సోకాయ రెండు మూడు గాజులాయ,
రోజుకొక్క సోకాయే రెండు మూడు గాజులాయే, సోకాయే గాజులాయే, రోజుకొక్క సోకాయే రెండు మూడు గాజులాయే, సోకాయే గాజులాయే, ఓ రంగు ఓ రంగు తెలాయే పుస్తలాయే,
రోజుకొక్క సోకాయ రెండు మూడు గాజులాయ, రోజుకొక్క సోకాయ రెండు మూడు గాజులాయ. ఓ శంపకు ఓ రంగు, ఓ శంపకు ఓ రంగు, చిన్న చిన్న మట్టలాయ గిరిదేవి పన్నెండల్ల పొల్లాయ పసివిల్లవు తల్లాయ,
పన్నెండేళ్ళ బొల్లాయే పసివిల్ల తల్లాయే, పన్నెండేళ్ళ బొల్లాయే పసివిల్ల తల్లాయే,
పన్నెండల్ల పొల్లాయ పసివిల్లవు తల్లాయ.
తల్లాయే
అవ్వగారింటికి నేనే పోదామంటే నెత్తిలోన ముల్లాయ సంకలోన ఎక్కటోడు ఎక్కనీడు దిగటోడు వాడు తప్ప వీడు తప్ప నలమ సింగులు ఊసిపాయే.
అంటే ఇల్లాయే బిల్లాయే ఎక్కలేడు దిగనీయడు.
అయ్యో వాడు తప్ప వీడు తప్ప ఉన్న సింగులు ఊసిపా.
రావె చెల్లన్నారు దొరవ దొరసాని బేడి ఏనాడు ఎరవచ్చిలో దొరసాని కాళ్ళు కడుగుతానని ఓ చెల్లెలా.
కడుగు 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 కడుగు.
అయ్యా దొరసాని కాళ్ళు కూడా కడగబట్టే, అయ్యా దొరసాని కాళ్ళు కూడా కడగబట్టే, నేను దొరసాని కాళ్ళు కడిగిన గాని దొరకాలు కడతావా?
నేను దొరకాలు కడుగుతా.
అవ్వో తిరిగి మొగళ్ళు అంటే తెగాపతు ఉంటది.
ఇంట్లో నా వాళ్ళు నాకు వడగని మా బయట మొగోళ్ళు అంటే నాకు చాలా దగ్గర.
దొర దొరసాని కాళ్ళు కడిగిండ్రు. రమ్మని దొరను దొరసాని రమ్మని పిలుస్తా ఉన్నారమ్మా.
కుడి ప్రాణం తీసి కడప పెట్టి భార్య భర్తలు భవనాలు నిండిండ్రు. నా భార్య భర్తలు అరే ఆనాడు భార్య భర్తలు భవనాలు నిండిండ్రు. ఫలం తిన్న తల్లి చూడు సుభద్రదేవి. కక్కచ్చినాగలి కళ్యాణం వచ్చినాగలి అలనాటి వల్లకు పుణ్యాన తొమ్మిది గడియలైతే నాటి వల్లకు పాపాన పది నెలలు. అమ్మా దాసి,
ఓ ఏంది నీ బాధ్యత పోయినట్టు పోయేటప్పుడేమో కిలకిల.
ఉన్నదానికే ఉండకుండా ఎటువైనా ఈ రాత్రి ఉల్లిగడ్డ వీకమేనా? అది ఉన్నది నేనున్నా.
ఆ ఈ రాత్రి ఎవరు మీకు
ఉల్లిగడ్డ గిట్ల వీకమేనా?
ఇలా అయ్యముండ మంచిగా మాట్లాడుతుందావా? ఈ రాత్రి అర్ధరాత్రి గైన వీక పిలిచిండా, గీన వీక పిలిచిండా?
ఏ
ఈ రాత్రి ఎవరు పిలుస్తారా?
వద్దాక చూద్దాం, తెల్లనాక విక్కద్దాం.
తాతోళ్ళు దొంగలంటారు లంజముండా మాట్లాడదు.
దాసి అట్లా కాదమ్మా, నేను నేను నీళ్ళు పోసుకున్నని.
ఓ ఆ
నీళ్ళు పోసుకున్నావు, మేము గంట గలీజులు అంజనం అనుకుంటున్నావా?
అయ్యో
నేనైతే పొద్దుకు నాలుగు సార్లు పోసుకుంటానా, రెండు రెండు బకెట్లు పోసుకుంటానా.
నువ్వా నువ్వా నువ్వెన్ని వస్తున్నా గట్టిగా ఉంటావు, కొత్త డాంబర్ రోడ్డు ఉన్నట్టుంటావు. భూపాలపల్లి బొగ్గు పెళ్ళ నీ ముట్పారు కాదు.
నేనారా నీ ఎత్తోనడా మా అత్తుకోయే కదరా.
నీ అత్త గుర్ర నీ గుర్ర ఇడువా.
వారి అబ్బాయి ఎంత చక్కగా ముచ్చటన్నా పాలు అల్కగా ఉందిరా.
దాసి అట్లా కాదమ్మా,
ఇదివరకు మత్తు మత్తు ఉండే పానం గురువారు ఇలాంటి పానం అల్కగా అయింది.
నేను నేను నెలతప్పిందమ్మా.
నువ్వు ఆయన పెట్టు.
ఏంది ఏమంటుందేవే?
నెల తప్పిన
నేను నెలదప్పిన్నమ్మా.
నెల తప్పినంటే ఏడాదికి పన్నెండు నెలలు.
జనవరి, ఫిబ్రవరి, మార్చి.
ఆగాగు, ఇది చెప్తుంది.
నాకేం చెప్పచ్చు పాడవాడ.
ఇలా కూడా చదువుకో అంటే చదువుకుంటలేదు. చదువుపాయే. నెల తప్పిందంటే నీకు అపార్థం అనిపిస్తుందా అవ్వా? నెల తప్పినమంటే ఏప్రిలా, జూనా, జూలై, ఆగస్టా, సెప్టెంబరా, అక్టోబరా, నవంబరా, డిసెంబరా, ఈ నెలల పన్నెండు నెలలున్నాయి సంవత్సరానికి. సంవత్సరంలో ఏ నెల తప్పేవో అంటానా?
ఆ నెల ఈ నెల ఏ నెల తప్పినావా?
ఏ నెల ఆవురా లంజ గురిలను.
ఏ నెల తప్పినావు? ఆ నెల ఈ నెల ఏ నెల తప్పినావు?
దా దాసి
ఆ
గానులు కాదమ్మా, నీకు అర్థమైతలేదు కానీ దాసి
ఏంటిది అది?
ఏందవ్వా?
నేను మంత్ మిస్ అయ్యిందమ్మా.
మంత
మంత్ మిస్ అంటే మాకు అర్థమవుతాడు చెప్పాలి.
అంటే అంటే ప్రెగ్నెన్సుకున్నా అన్నట్టు.
ఓహో, పెగ్గేసుకుంటావు.
గాడులు అవుతారు ఎక్కడున్నా.
తెల్ల రంగు వేసుకుంటుంది.
తెల్లారంగా థమ్సాప్లో కలుపుకుని వేసుకుంటారు. ఏదైనా ఫంక్షన్కో మన మీటింగ్కో పోయినప్పుడు ఇక దూపైనప్పుడు ఆకలి అయినప్పుడు ఏం చేస్తారు, ఈ ఎర్రం తీసుకొని ఆ నల్లదంట పోసుకుంటే ఏం ఏర్పడదు. ఇక ఖాళీ థమ్సాప్ తాగుతాం.
ఏమి తాగుతానంటే థమ్సాపు.
థమ్సాప్
థమ్సాపులో మందున్న సంగతి వాళ్ళు తెలియదంటావు.
అలా తెలియదు. ఇక పత్తి ఆడోళ్ళు ఆడోళ్ళు అంబారు బుక్కగా ముందుకు మూడు రూపాయలకు ఒక్క అంబారు ఉండే.
ఆ
మూడు రూపాయలు పోయి ఆడోళ్ళు బుక్కన కడక ఐదు రూపాయలు అయింది, పది రూపాయలు అయింది, పదిహేను రూపాయలు అయింది.
ఆ
మరి ఇక లాక్డౌన్లో అయితే నూరు నూట యాభై రూపాయలు పెట్టినా దొరకలే.
ఆ
ఇక పత్తిర అయినా పత్తిగల అయినా వాళ్ళు అంబారు బంద్ చేసిర్రు, కొత్త పేరు పెట్టిర్రు.
ఆ
ఏంటిదో
బూస్టు.
అదే బూస్ట్ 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 ఉన్నదా అసలు?
అయితే వంద రెండు వందలు పెట్టి పెట్టి కూడా బుక్కిరా కరోనా టైంలో.
కరెంట్ టైంలో బూస్ట్ ఉన్నదా బూస్ట్ ఉన్నదా అంటే మేము బుక్తలేం
అది మీ ఆ సోచి ముండలు అయితేనే బుక్కిర్రు అట్లా.
ఓ నువ్వు నువ్వనేది కూడా నిజమే అవ్వా.
అనుకుంటున్నాం. అయింది రోజు రెండు బకెట్లు కావాలి నాకు.
దాన్ని కూడా తాకే తాకే అంటే తాగిపోయి వంద రోజుల పని పని అని పోయి
ఆగో ఆగో మీ మరిదాగో ఎత్తాడవు నువ్వు అన్నట్టు. ఆగో ఓ ఆ జేబులకి వెళ్ళి ఇయ్య అయ్యా
ఓ అయిన గుణం ఉన్ను దీని గుణం సేమ్.
అంబారు పాడోడా అంబార్ల కాకి దాని బట్టి దిక్కు వాళ్ళ గబ్బు వాసన పక్క పోటీ అట్టనే. ఆగో మీ ఆ సొంటలో ఎదురు బుక్తారు బిడ్డ. సరే పర్వాలేదు. హరి భవనాలు భవనాలు చూడవమ్మా. బలవు తిన్న తల్లి చూడు దాసల దగ్గర పిలుచుకొని మదన సుందారి మదన సుందారి మదన సుందారి మదన సుందారి మదన సుందారి రెండు మూడు గడియాలు కలవట్టేనే మదన సుందారి మదన సుందారి మదన సుందారి నిన్న మొన్నటోలే
లేకపోతే సుందారి
సుందారి మదన సుందారి మదన సుందారి పుల్ల కూరల మీద నాకు బుద్ధి ఉంటే మదన సుందారి.
సుందారి. ఇక మదన సుందారి పూల వయ్యారి గొంగూర పచ్చడ నీకు నూరి పెడతా మదన సుందారి. గోంగూర పచ్చడి అయితే అవ్వ పుల్ల పుల్లగా తిన బుద్ధి అవుతుందవ్వా.
ఉడకబెట్టి రోడ్డు చేసి
ఎక్కడ ఉడకబెట్టి వచ్చేసి నూరిగా లొడుగు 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 అనేది.
లోడుగు లోడుగు లోడాలి. ఓ ఇప్పుడైతే గ్యాండ్రా
ఇప్పుడైతే గ్లాండర్ పెట్టి గిర్ర నింపుతారు.
ఇంకా లోడుగు లోడుగు
అమ్మ మదన సుందారి మదన సుందారి దయంగా దాసీల దగ్గర విలిసే మదన సుందారి. మదన సుందారి మదన సుందారి ఒక్కేసి గడియల్ల ఓకరింతాలే.
అరే మదన సుందారి.
ఓ కరెక్ట్గా ఎక్కడ పట్టుకుంటాను లంజముండా? మున్సిపాలిటీ పట్టుకుంటావా? ముందర పట్టుకోవాలి.
అటు ఓక్ అంటే డబెళ్ళు అంటాయి, అటు ఓక్ అంటే డబెళ్ళు అంటే, అటు ఓక్ అంటే డబెళ్ళు అంటే. అందుకనే ఈ డబెళ్ళు చేయబట్టి అందరు ఇజ్జత్ ఇస్తారు. ఏకి మందిర పర్లేదా
అది అది ఫస్ట్ ఇది మూస్తారా?
అయితే మూస్తారా?
అటు తిరుగుతారు. అది ఎక్కడ
అమ్మ మదన సుందారి మదన సుందారి పుల్ల కూరలు మీకు నీకు చేసి పెడతాము మదన సుందారి.
మైదాక ముద్దలు మరి మరి మింగాలే, పుట్టబోయే పొలగాళ్ళు ఎర్రగా తెల్లగా ఉంటారవ్వా.
ఆయన దాసి మైదాకు ముద్దలు మరి మరి మింగు అంటాను, అవి మింగుతే పుట్టబోయే పిల్లలు తెల్లగెర్రగా పుడతారు అన్నావు. మీ అవ్వ కడుపులో ఉన్నప్పుడు మీ అవ్వే ఉదినవచ్చునమ్మా.
మావా బొగ్గులు బొంత పెరుగులు జీడిగింజలు సిలిండర్ రాగిందట. మా ఆయన దాకర తీసుకుపోయి ఇక తాలిక సీస తెచ్చితే ఇంటి ముందర దూట్లో పెట్టిందట. బండికి నారేసి అదే దూట్ల సిలిండర్ పెట్టిందట. మావ తీసి సేరుపల్లి ఆసి సేరుపల్లి కరెంటు వేనాక ముండ పాడగాను తానిక సిలిండర్ రాయింది. ఎక్కడ రాలేదు.
అమ్మ రామ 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 దేవా అంటే తల్లికి కడియాలే కడితేరా రేపేమో మా బాయే మా పేమో రే బాయే. రామ రామ రఘురామ అంటే తల్లికి చూడు గుంట తొమ్మిది గడియల గర్భవతి అమ్మ దాసి, నాకు అంతెట్లలో అవుతుంది, అన్నిటి మీద బుద్ధి ఉడుతుంది, గా జామకాయల మీద గా చింతకాయల మీద బుద్ధి ఉడుతుంది, గిన్ని శనిగలు ఉంటదే పో బిడ్డ.
శనిగారు బాగా ఎత్తగాని మావాడు తాగుబోతు గుండెగాడు తాగురా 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 అంటే ఏమంది సోపతి పట్టిండు, ఇలా సోపతి పట్టిండు. తాగుడు అలవాటు అయిండు. శర్ర పొత్తు ఊదాం శర్ర పొత్తు ఊదాం వాళ్ళతోటి పొత్తు ఊడిండు. తూనేడు శనిగారు బాపాలు తీసుకుపోయిన వాళ్ళతో శర్ర అలికిన వాన పాడవాడ దినం తప్పి దినం కొట్టబట్టే వారానికి ఒకసారి కొట్టబట్టే తుఫానా అద్రం ఉండకూడదు. అద్రం అంటే ఈయన లేదు. ఇక ఆ శర్ర అలికినందుకు ఏం చేసింది విద్య? దినమింత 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 శరువు నిండింది. తూనని శనిగలు అల్లనే పాడైపోయినాయి అవ్వా. అయినా శనిగలు పోతే అన్నా కెరికే వాడిని నమ్మకనే కుంచెడు శనిగలు తీసుకున్నా, ఇంకెనుక మూలకుండలు పోసుకున్నా.
అమ్మ దాసి మూలకుండల పోసుకున్నావు, ఆ మూలకుండలు మరికిన్ని పట్టుకురా పో అమ్మ.
రోజు దాగచ్చి మావాడు ఏం చేసిండుగా, శనిగలు ఎంత శనిగలు ఎంత అంటే ఇక రోజుని రోజుని రాసి పెట్టుకుంటున్నా. తాడేమో ఉంటే గిట్టే రాసి పెట్టి అంటే దసరా పండుగ వచ్చింది, మన అందరం మనిషి కొనుక్కోవచ్చు, నాకు చీర లేదా జాకెట్ లేదా, ఏ ఉండకొడక చీర కొనవా జాకెట్ కొనవా అంటే మావాడు ఏం చేసిండు, నాగడి మీద ఎడ్లు అమ్మిండు, ఓ చీరే ఓ రైక కొట్టుకు పట్టుకత్తిండు. ఆట ఎట్లా వేసుకున్నారే?
మరి నాగటి వీరు ఎట్లా మీరు సీరును రైక ముక్క తెచ్చిన అంటాను, నాగటి వీరు ఎట్లా అమ్మితే మరి నాటెప్పుడు వేసుకున్నారమ్మా?
ఎడ్లు పాడవాడ ఎడ్లుంటే అటువంటి నాగలు కావాలి, కాని కావాలి, వారిని కావాలి, బాడీలు కావాలి, పాలెరుడు కావాలి. పాలెరుడు అంటే లక్ష రూపాయలు అడుగుతాండు. మరి ఇదంతా ఏమారటం అవ్వ అని వాన కొట్టంగానే చెరువు నిండంగానే మామూనికో కొంక చేతికి ఇచ్చినా వాడు పొక్కలు చేసుకుంటూ పోతాండు, నేను నాటి చేసుకుంటా పోతానా. ఏడు సార్లు దున్నా ఎలుక అంత గడ్డ పోతుంది బిడ్డ. మరి కొంకతోటి వేసుకుంటే ఎట్లా పంట పండిందంటావా? ఇక అందరూ పొలంలో దిగి మసాలా కలుతారు కానీ నేను కర్ర కింద కర్ర కింద కర్ర కింద వేసుకుంటా సిబ్బేలుపు సిబ్బేలుపు గంట ఒక్క గంట రెండు సార్లు కొడితేనే తెగుతుంది నా గంట.
మరి పని అమ్మ రామ రామ గురాన దేవా అంటే తల్లికి గడియాలే కలిసేనా,
తల్లికి గడియాల గడిచానా
రేపేమో మా పాయే మాపేమో రేపాయే
మా పాయ మా పేరు రే పాయ
అంట అంటే గుంట తొమ్మిది గడియల గర్భవతి దూపుడు దూపుడు ఎంటికలు దూవరాదు ముడవరాదు సిగురు దబ్బల్ల సిగముడు సెమ్మి మెదలోపల మాంగళ్యం బారడ దాగనమ్మా. అంగమ్మ తాళాలేను ఆ ఓయమ్మను తాళాలేను అమ్మ తాళాలేను.
ఓ మాయ తాళలేను ఆ అమ్మమ్మ తాళలేను మాయమ్మ.
చూడవచ్చిన తల్లులారా అమ్మ చూడవచ్చిన తల్లులారా నా చుట్టూ కూర్చుండారే
కొట్టుకొని కూర్చుంటానే.
ఎవరు వారిని ఏడకరా వెనకడ పదహారు ముళ్ళ చీర కడితే పదహారు సింగులు వచ్చేది, ఇట్లా కొట్టుకొని కూర్చుండేది. ఇప్పుడు పాలిచ్చే చీరలు వచ్చే,
పాలిచ్చే కాదు పాలిస్టర్
పాలి పాలిస్టర్ పాలిస్టర్
అదే పాలిచ్చే చీర పాలిస్టర్ చీరలు రా. అందుకే మంత్ర సింగులు కాకి కొట్టుకొని కూర్చుంటారా.
అమ్మ చూడవచ్చిన తల్లులారా నా చుట్టూ కూర్చుండారే కొమ్మ. చూడవచ్చిన తల్లులారా
ఎవరా చేంజ్ చేస్తారు?
కానీ పెంచిన తల్లులారా అమ్మ కానీ పెంచిన తల్లులారా నా కష్టాలు తీర్చరమ్మా. ఆ కానీ పెంచిన తల్లులారా
నారాయణ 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 అను నార్మల్లే డెలివరీ అవుతావు.
నార్మల్ కాదే,
ఏ నార్మల్ నార్మల్
ఆ మరి నేనేమన్నారా?
నార్మల్.
నార్మల్
నేను నార్మల్ అన్నాను. అదేరా నార్మల్ డెలివరీ అంటే నార్మల్ అయింది. నారాయణ నారాయణ అల్కదైతే ఓళ్ళ కూర సట్ట పడ్డట్టు.
అమ్మ కాని పెంచిన తల్లులారా అమ్మ కాని పెంచిన తల్లులారా నా కష్టాలు తీర్చరమ్మా.
అరా
కానీ పెంచిన తల్లులారా అమ్మ కొండలోనే నవ్వులచ్చే నాకు చెప్పేలోనే వేలిపాయే.
మొగల తాళే మొగల మల్లారాల పోయా ఏడ చేస్తారు కూర్చుంటారు, చేస్తారు కూర్చుంటారు.
చేస్తారు కూర్చుంటారు చేస్తారు.
ఏడ తాగుతారు, ఏ బర్రెని షాపులు ఉన్నారు, ఏ గుడంప తాగుతారు, ఏ ఎవరు చేసిన గుణం వాళ్ళ గుణం పాడవాడా.
ఎవరు చేసిన గుణం ఓ చెట్టు దాటితే చెడు గుణం,
ఆ చెట్టు దాటితే చెడ్డ గుణం, గుట్టలు దాటితే గుడ్డేలు గుణం.
ఆ గుడ్డ దాటితే గుడ్డెల గుణం,
ఓ గుడ్డేలు పొడిస్తే యారే పొడిస్తాం నడియావు రాత్రి నల్లి గుణం, కోడి కూత పొద్దు కోతి గుణం ఇక తెల్లారుతుందని.
నడే మాత్రి ఓ నల్లి గుణం.
అమ్మ రేణుక ఎల్లవ్వ తల్లి నాకు బిడ్డ పుడితే పేరు పెడతా.
తల్లి.
పేరు పెడతా రేణుకా ఎల్లమ్మ తల్లి మాయమ్మ.
అమ్మా కొమరల్లి మల్లన్న దేవా, ఆ కొమరల్లి మల్లన్న దేవా, నాకు కొడుకు ఉడితే పేరు పెడతా. కొమరల్లి మల్లన్న దేవా.
పేరు పెడతా
అమ్మ ఇంట్లో ఎత్తున పురుషుడమ్మ ఓ దేవుడు రామ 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 రామ.
నారాయణ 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 నారాయణ
ఆగు
అయ్యో మంచి దేవతల మొక్కే, ఇంట్లో దేవతల మొక్కే.
నారాయణ
ఆగు, ఎందుకు అంటే మొక్తానా దేవుడా, రాయసుడా బతిపోసావా, రాయసుడా బతిపోసావా.
హలో లేదు
ఈ కార్తీక పున్న ఎల్లుండి బుధారం నాడే మంచిగా ఎవడాల కత్తం, ఆ బుధారం నాడే ఎవడాల కత్తం.
బుధారం.
కార్తీక పున్న నాడు వచ్చి డోలు కొట్టుకొని పిల్లాన్ని తీసుకుపోయి గుండావరం ముంచి స్నానం చేయక ముందుకే రాయసుని పేరుని దారుణం చేయిస్తా చల్లగా బయట పడాలి.
మరి నువ్వు నాకు అర్థం మరి దాన్ని దానం చేసి
లంజగాడిది, నేను నీకేం వారసు అవుతారా?
ఏమంత అవుతావు?
నేను నీకు అత్తనైతే కాదురా,
అత్త తీసుకపోతున్నట
నేను మేనత్తాను రా.
అండి పెట్టుడే.
ఏం పని? ఒకటే పని, ఒకటే పని.
అత్తకు నలుగురు దగ్గరే అంటావు.
తగ్గుతూ మరి
లంజగాడిది, నాకు అండి పెట్టరాదురా.
రా, నేర్పుతా మూడు గంటలకు.
గాడిది, నువ్వేది నేర్పేది తెలియదు, నీ తినాదే, నేను ఎందుకు అత్తరు?
అలలలలలలలలల దేవి మంత్రసాలు ఎరవచ్చ మంత్ర చిలక వంద ఎత్త శిరవు నుండి కలిగెల్ల సమయం అవుతుందమ్మా. హర హర మహాదేవా, హర హర మహాదేవా, ఏలక మహారాజా బాలా ఉట్టేది గడియల బాల ఉయ్యమారిల్లే ముదల పట్టేనా అయ్యమారిల్లు మందల పట్టేనా ఇల్లుగా ఊరే ఔరు పేనా ఇందుల వర్షము వర్షం కురిసేనా కొండవాటిని సుక్కల మీద తల్లు తల్లునా రాల పట్టేనా అక్కడ ఉంటారా జన్మమెత్తూదే కుంటి బిడ్డవారి నన్నే అందూరు ముక్కు ఉంటారా జన్మమెత్తూదే కుంటి బిడ్డవారి నన్నే అందూరు రేపే మా పాయన మా పేరే పాయన పంచల బాల బయట పడుతున్నది, కంచల బాల మళ్ళ బయట పడ్డాది.
అయ్యా కన్నా తల్లి మోర్చాలు ఎందేనా అరే కన్నా తల్లి మోర్చాలు ఎందేనా అయ్యా ఎవరెవారు కళ్ళ చూసేనా. అయ్యా దాసి బిడ్డలు ధర్మకందాలు అలలలలలల అక్క
ఈయనే ఈయనే ఈయనే
ఏంటి రయ్యి బాడుతాం.
ఈను ఈను అంటాను ఏడుతాను.
కానీ అక్క దొరసాని గర్భాన కొడుకు పుట్టినా బిడ్డ పుట్టినా
బిడ్డ పుట్టింది.
పిల్లే
ఏ పిల్ల
ఏ పిల్ల అని తిరస్కారంగా అంటాను ఏంది?
ఇల్లు లేడు ఇరవై లక్షలు అడుగుతాండు, పందిరి లేడు పది లక్షలు అడుగుతాండు, గీస ఒంటి గొట్టం ప్యాంట్ వేసుకున్న పిల్లగాడు డెబ్బై ఐదు లక్షలు అడుగుతాండు.
ఆ
ఆడిదంటే ఎన్ని రోజులకున్న అక్కడదే కాబట్టి ఆడిదంటే చిన్నగా వస్తుంది, మగవాడంటే పెద్దగా వస్తుందా అని ఆ బిడ్డలు ఎత్తుకొని తడిపే తడిపే తానం పోతావా అని దాసి బిడ్డలు ధర్మకాంతలు జాలారి బండలోన జాలారి బండలోన నీలారి గోలమాట జాలారి బండలోన
జాలారి బండలోనా
జాలారి బండలోన జాలారి బండలోన నీలారి గోలమాట జాలారి బండలోన
గది గది
చెవుల మోపుల్లా చెవుల మోపుల్లా నూనెలు ఎత్తరమ్మా చెవుల మోపుల్లా మాడాకు నూనెలైనా మాడాకు నూనెలైనా నూనెలు వండినారే మాడాకు నూనెలైనా
ఎగురుకుంటాను మడాకు నూనెలైనా.
తడివేడు తానమైనా తడివేడు తానమైనా తానాలు వస్తారమ్మా తడివేడు తానమైనా ఆనాడు ఈనాడు ఆనాడు ఈనాడు వారాలు వడగొట్టే వానాడు ఈనాడు దాసిపిండి ధర్మకాంతలు తడివేడు తడివేడు తానం పోతు బిడ్డలు ఎత్తుకొని దొరసాని వేడి కట్టి ఓ తల్లి సుభద్రదేవి నీ గర్భసాన బిడ్డ పుట్టిన తల్లి నీ బిడ్డకు పాడి వాడు ఏనాడు కన్నా తల్లి చేతికిచ్చిందో దుబ్బాల కష్టపడాలి.
అరే తల్లి సుభద్రదేవి నాకు గొట్టు నింద దూరమై కన్న గడప దగ్గరైనా పుణ్యపు గర్భాన ఒక్కగాను ఒక బిడ్డ పుట్టనా. ఆ బిడ్డను చూడబోతే పొడిసేడి పొద్దువల మెలిగేడి తీగవల పున్నాపు వెన్నెల పూసిన తంగడు అరవై ఆరు అష్టరేఖలు ముప్పై ఆరు చంద్రరేఖలు. సూర్యుడాను వడవకు నేను వడసలన్నట్టు ఏనాడు నా బిడ్డ పుట్టనా అని మురిసి ముద్దులాడి ఆ తల్లి సుభద్రదేవి ఎదకద్దుకున్నదయ్యా. పుట్టినవా నా బిడ్డ పుణ్యపు గర్భానా. అమ్మ చిరులు లిఖించే చిన్ని నవ్వులే మధుమాణిక్యాలు. అమ్మ చీకటి వెలుగడి బాబు కన్నులే మరగ దీపాలు. లా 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 ఏసీలోన బిడ్డ నువ్వు వయసు గడ్డవా, అమ్మ ఎండా గత బిడ్డ నువ్వు కరిగి పోతావా. నీటిలోన బిడ్డ నువ్వు తోట కూరవా, అమ్మ గాలి గత బిడ్డ నువ్వు వల్లి పోతావా. మరి ఏనాడు మాత్రం మనిషి ఒకకాడుంటే నిలిచుంటే అవుతారు కానీ రోజులు అవుతాయా దినాలు అవుతాయా? రోజుల గడవంగా దినముల గడవంగా బిడ్డను
ఇరవై ఒక్క దినం దగ్గరికి వచ్చింది.
చిందే.
బహుదలిసిన బ్రాహ్మణయ్యలు వెలిపించి ఓ అమ్మా, తల్లిదండ్రులు పేరు పెడితే అరదాయసు, బ్రాహ్మణులు పేరు పెడితే నున్న రోజు ఆయుస్ అని పదకొండు మంది అయ్యగారులు పిలుచుకొచ్చారు.
ఆ ఆ
ఆ పదకొండు మంది అయ్యగారులు పిలుచుకొచ్చి ఆ సోమంతరాజు ఏమన్నాడు?
ఆ ఆ ఆ
అరే బ్రాహ్మణులారా, కడుపు అంటున్నాడు గొడ్డోడు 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 అని ఏ ఊరికి పోయినా ఏ పల్లె పోయినావో అటువంటి మాత్రం సుభద్రదేవి గొడ్డు సోమంతరాజు గొడ్డోడు అని ఎల ఎలలోకులంతా ఏరు పెట్టి చూపించింది.
ఆ ఆ.
మాకు గుడికాడికి వచ్చిన జోగురాలు సంతానం ఇచ్చినప్పుడు ఏమన్నది? శివశివన్న చిత్తం మరవద్దు, వరహర నాట్యం మద్దు మరవద్దు, పొద్దుడు దానాలు మాపలు దానాలు మరవద్దు. మరో కొడుకు పుట్టినా బిడ్డ పుట్టినా ఆయన దాన కంకణం కట్టుకొని మీరు దానం చేస్తారంటే సంతానం ఇస్తా, లేకుంటే ఇయ్యను అన్నది.